హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ రైస్ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. లంచ్ బాక్స్ రెసిపీ అండి. లంచ్ బాక్సెస్ హడావిడిగా లేకుండా అన్నం రెడీగా ఉంటే చాలండి, ఇది 5 మినిట్స్లో అయిపోతుంది. సో ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నంతగా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. సో నేను ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు వేయించుకొని ఎండుమిర్చి, జీడిపప్పు కూడా వేసుకొని, జీడిపప్పు సన్నగా కట్ చేసుకున్న వేసుకొని వేయించుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత నేను 3 క్యారెట్ తీసుకొని తురుముకున్నానండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ రైస్ అన్నమాట. కొంచెం పసుపు వేసుకొని ఇందులోని క్యారెట్కి సరిపడా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే క్యారెట్ మగ్గిపోతుందండి. సో మూత తీసిన తర్వాత గరం మసాలా 1 స్పూన్ వేసుకొని, కారం మీ ఇష్టం అండి, కారం మీకు కావాలంటే వేసుకోవచ్చు. యాక్చువల్గా పచ్చిమిర్చి ఎండుమిర్చిలోనే కారం వచ్చేస్తుంది. సో ఈ గరం మసాలా వేసుకుని కలుపుకున్న తర్వాత అన్నం కూడా వేసేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మీకు ఇంట్రెస్ట్ అయితే మీకు ఇంకా టేస్ట్గా కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సో చాలా యమ్మీగా ఉంటుందండి. సో రెడీ అయిపోయింది క్యారెట్ రైస్ అండి. లంచ్ బాక్స్ recipe within 5 మినిట్స్లో అయిపోతుందండి. అన్నం రెడీగా ఉంటే చాలు, 5 మినిట్స్లో అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం తప్పకుండా మర్చిపోకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.